అంటే మీరు ఒక అంటే ఫ్యూ జనరేషన్స్ చూసిన విమెన్ గా ఇప్పుడు ఈ రోజున సుప్రియ మీ కళ్ళ ముందు పెరిగిన అమ్మాయి ఈ రోజున స్టూడియోని హ్యాండిల్ చేసి అది కూడా చాలా ఎఫిషియెంట్ గా హ్యాండిల్ చేస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అండి వెన్ యూ రికలెక్ట్ యువర్ ఓల్డెన్ డేస్ కంపేర్ టు ది డేస్ దట్ అంటే మన కళ్ళ ముందే ఇంత నుంచి చూసి ఇప్పుడు షీఈ్ గ్రోన్ టు సచ్ స్టేట్ లైక్ షీజ్ అనుపుణ్ స్టూడియోస్ లీడ్ చేస్తుందంటే సచ్ అ ప్రౌడ్ థింగ్ అండి అండ్ అఫ్ కోర్స్ మా బ్రదర్స్ ఇద్దరు వెనకాల బ్యాకింగ్ ఉంటుంది వి ఆల్ హ్యావ్ అవర్ మీటింగ్స్ వెరీ ఆఫ్టన్ సో దట్ దట్ సపోర్ట్ ఈస్ దేర్ ఫర్ హర్ ఆల్సో

తనే హ్యాండిల్ చేయాలని ఐ థింక్ నౌ నౌషిస్ లర్నింగ్ టు డెలిగేట్ డెలిగేట్ డిప్లై డిప్లై ది వర్క్ అండ్ అని యునో అవును అది చేస్తుంటే కొంచెం అన్నా కొంచెం తనకి టైం దొరుకుతుందేమో ఎగ్జాక్ట్లీ కానీ ఆ టైం దొరుకుతుంది అంటే ఆ టైం తీసుకెళ్ళి మళ్ళీ సినిమా తీసు కదండీ సో మళ్ళీ ఈస్ గెటింగ్ బిజీ అవును అంటే తను వర్కాలిక్స్ అంటారు చూడగహాలిక్ టైప్ పర్సన్ అండ్ మీరు ఇందాక అన్నమాట చాలా కరెక్ట్ మెటిక్లెస్ ఎందుకంటే ఎవ్రీ ఫోన్ అటెండ్ అవుతుంది అవుతుంది అండ్ ఇఫ్ షీ కెనాట్ ఇమీడియట్లీ అటెండ్ షీ విల్ టేక్ ద కాల్ అగైన్ సమ్ టైమ్ లేటర్ షీ డస్ నాట్ మిస్ షీ డస్ నాట్ మిస్ అంటే మొట్టమొదట యాజ్ ది అక్నీస్ ఫ్యామిలీ స్టార్టెడ్ మీరందరూ కూడా పెళ్లిళ్ళు చేసుకుని అలాగే సంసారాల్లోకి వెళ్ళిపోయారు బట్ ఈ నెక్స్ట్ దాంట్లోకి వచ్చేసరికి సుప్రియ ఆల్సో యాక్టెడ్ ఇన్ ఏ ఫిల్మ్ ఆఫ్ కోర్స్ ఈ డెడ్ నాట్ కంటిన్యూ అదేదో అక్కడ గూడచేట్లన్నమాట్లోనే చేసింది అండ్ ఇట్స్ దెర్ చాయిస్ అండ్ ఇట్స్ దెర్ చాయిస్ వేదర్ తన సినిమాల్లో రావటం కూడా తన చాయిస్ ఏ ఇప్పుడు ఒక బ్యాక్ స్టెప్ వేసుకుంటం కూడా తన చాయిస్ ఇప్పుడు మళ్ళీ ఫ్యూ మూవీస్ లో సైన్ చేసింది యస్ సో దాట్ యూ ఇట్స్ దెర్ చాయిస్ ఓకే ఇప్పుడు మరి ఇన్ జనరల్ గా ఇప్పుడు నాగ చైతన్య కూడా ఒక యాక్ట్రెస్ నే సోబిత మ్యారేజ్ చేసుకోవడం సీజన్ యాక్ట్రెస్ అండ్ అమల్ గారు ఈజ్ ఆల్రెడీ సెలబ్రేటెడ్ యాక్ట్రెస్ ఫేజ్ అంతా మారింది అక్కినేని గారి ఫ్యామిలీలో అంటే విమెన్ ఆర్ ఆన్ ది సర్ఫేస్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ ఆర్ నాట్ బిట్వీన్ ది వాల్స్ బయటికి వచ్చారు అండ్ దే దే మేకింగ్ దేర్ మార్క్ యెస్ ఇవన్నీ ఇవన్నీ చూసినప్పుడు హౌ డు యూ కామెంట్ ఆన్ దట్ అండి కామెంట్ ఇన్ ది సెన్స్ హౌ డు యు ఎనలైజ్ దట్ హౌ డు యూ అప్రిషియేట్ ఇట్ ఏ ఇప్పుడు వీళ్ళ యాక్టర్స్ ఏ కదా చైతన్య గాని నాగార్జున గాని అందరూ సుమంతు సుమంతు సో తప్పే ఉందండి అదే ఫీల్డ్ లో ఎవరైనా చేసుకుంటు తప్పే ఉంది ఇన్ ఫాక్ట్ సి అట్ ద సమ్ టైమ్స్ దే దే అండర్స్టాండ్ లైఫ్ బెటర్ ఆ ఫీల్డ్ ని అర్థం చేసుకోగలరు కదా సో ఇట్స్ ఇ అలాగని అగైన్ జర్నలైజ్ చేయలేను బికాస్ చైతన్య ముందు సమానత అలా జరిగింది బట్ అది ఈ ఫీల్డే కాదు ఏ ఫీల్డ్ అయినా జరుగుతుంది ఎక్కడైనా జరుగుతున్నాయి it is not about uh, it is not for nagajayanthi and subanta those many family courts so many <laughs> so many jarugutundi uh, and uh, we should not blame the other person also what happens is between only a husband and wife yes you cannot comment what happened and nobody is to blame also and as elders only హస్బెండ్ అండ్ వైఫ్ హ్యావ్ టు అడ్జస్ట్ విత్ ఈచ్ అదర్ అండ్ సమ్ టైమ్స్ ఇఫ్ దే హావ్ టు సెపరేట్ ఇట్స్ బెటర్ బెటర్ టు సెపరేట్ దెన్ సఫర్ ఆల్ దే లైఫ్లా కాదు కదండి మా సమాజం కోసం ఫ్యామిలీ పరువు కోసం అని స్ట్రగుల్ అయిపోతూ కలిసి ఉండాల్సిన అవసరం ఈ రోజుల్లో లేదు కదండి ఉన్నది మనకు ఒక లైఫ్ సో యుస్ నథింగ్ రాంగ్ in separating and go on with your lives and you uh, two people can still be friends and they still be friends yes right correct i've seen many couples like that but so some couples keep fighting all their lives <laughs> and still live together <laughs> i don't understand that <laughs> and then then అంటే దీన్ని మీరు ఎప్రిషియేట్ చేస్తున్నారు కదా అంటే మీ మాటల ద్వారా నాకు అర్థమైంది అంటే సూపర్ స్టార్ స్టార్ంగ్ డైరెక్టర్ నావ్ ఆఫ్ అన్నపూర్ణ కాలేజ్ ఇట్ బ్యూటిఫుల్ అమల్ గారు సో మెనీ విమెన్ ఇప్పుడు మన అమల్ గారు అక్కడ సుప్రియ ఇక్కడ అండ్ ఆర్ సిఎఫ్ఓ ఆఫ్ అన్నపూర్ణ స్టూడియోస్ ఈస్ అ ఉమెన్ సుష్మా గారు దట్ ఈస్ వెరీ రేర్ వెరీ ఫ్యూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉండేది చాలా ఫ్యూ విమెన్ సీతారాం గారు మన నిర్మలా సీతారాం గారు సరేనండి అది కంట్రీ బట్ ఇన్ మెనీ ఇండస్ట్రీస్ ఇట్స్ వెరీ నైస్ దట్ బికాస్ అన్నపూర్ణ స్టూడియోస్

Annapurna studio yes, success yes. and careers all together. And mm. it's uh, great Andy, that uh, both in uh, college and uh, the studios, POSH is in place that is protection against uh, sexual harassment. Yes. So uh, that's implemented in both because uh, to make this place. వెరీ వెరీ సేఫ్ ప్లేస్ ఫర్ విమెన్ అండ్ అన్నపూర్ణ కాలేజ్ లో కూడా ద స్కాలర్షిప్ ఫర్ ద దెస్ట్ అవుట్ గోయింగ్ ఫీమేల్ స్టూడెంట్ మరి అబ్బాయి వస్తారండి అమ్మాయిలకి ఎన్కరేజ్మెంట్ కావాలి ఉండాలి ఉండాలి బికాస్ ఆల్వేస్ పేరెంట్స్ కూడా రండి పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సహించాలి పిల్లల్ని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి